చిరకాల ప్రేమికుడు ఆంటోనీ తట్టిల్తో Keerthi Suresh ఏడడుగులు వేసిన విషయం తెలిసిందే. ఇటీవలే వీరి పెళ్లి వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న కీర్తి తన ప్రేమ, పెళ్లి గురించి విశేషాలను పంచుకున్నారు. 12వ తరగతి చదువుతున్నప్పుడే తను ఆంటోనీతో ప్రేమలో పడినట్లు చెప్పారు. 15 ఏళ్ల నుంచి ప్రేమించుకుంటున్నట్లు తెలిపారు. తమ ప్రేమ వివరాలు కీర్తి మాటల్లోనే చూద్దాం. నెల రోజులు సరదాగా గడిపాం. తర్వాత నేను మా కుటుంబంతో కలిసి రెస్టారెంట్కి వెళ్ళా. అక్కడికి ఆంటోనీ వచ్చాడు. కుటుంబంతో కలిసి ఉండేసరికి అతన్ని కలవలేకపోయా. కనుసైగ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయా. ధైర్యం ఉంటే నాకు ప్రపోజ్ చేయమని అప్పుడు చెప్పా. 2010లో ఆంటోనీ నాకు మొదటిసారి ప్రపోజ్ చేశాడు. 2016 నుంచి మా బంధం మరింత బలపడింది. నాకు ప్రామిస్ రింగుని బహుమతిగా ఇచ్చాడు. మేము పెళ్లి చేసుకునే వరకు దాన్ని నేను తీయలేదు. నా సినిమాల్లో కూడా మీరు ఆ రింగుని గమనించొచ్చు. నా పెళ్లి ఇప్పటికీ ఓ కలలా ఉంది. నా హృదయం భావోద్వేగంతో నిండిన క్షణాలవి. మా వివాహం కోసం మేమిద్దరం ఎప్పటినుంచో కలలు కన్నాం. మేం 12వ తరగతిలో ఉన్నప్పటి నుంచి ప్రేమించుకుంటున్నాం. ఆంటోనీ నాకంటే 7 ఏళ్లు పెద్ద. 6 ఏళ్ల నుంచి ఖత్తర్లో వర్క్ చేస్తున్నాడు. నా కెరీర్కి చాలా సపోర్ట్ చేస్తాడు. ఆంటోనీ నా జీవితంలోకి రావడం నిజంగా నా అదృష్టం. పెళ్లి ఫిక్స్ అయ్యే వరకు మా ప్రేమను ప్రైవేటుగానే ఉంచాలని నిర్ణయించుకున్నాం. నేను ఆంటోనీతో ప్రేమలో ఉన్నట్లు నా స్నేహితులకు, ఇండస్ట్రీలో కొంతమందికి మాత్రమే తెలుసు. సమంత, విజయ్, అట్లీ, ప్రియా, ప్రియదర్శన్, ఐశ్వర్యలక్ష్మి ఇలా కొంతమందికి మాత్రమే మా ప్రేమ విషయం తెలుసు. మేమిద్దరం మా వ్యక్తిగత విషయాలను గోప్యంగా ఉంచడానికి ఇష్టపడతాం. ఆంటోనీకి బిడియం ఎక్కువ. మీడియా ముందు కూడా అందుకే కలిసి కనిపించలేదు. చేతులు పట్టుకొని నడవడం అలాంటివి చేయలేదు. ఎన్నో సంవత్సరాలుగా ప్రేమలో ఉన్న 2017లో మొదటిసారి విదేశాలకి కలిసి వెళ్ళాం. 2 ఏళ్ల క్రితమే సోలో ట్రిప్కి వెళ్ళాం. 2022 నుంచి పెళ్లి చేసుకోవాలనుకున్నాం. 2024 డిసెంబర్లో ఒకటయ్యాం. నేను పెళ్లి అయిన దగ్గర నుంచి పసుపు తాడుతోనే సినిమా ప్రచారాల్లో పాల్గొంటున్నా. ఇది చాలా పవిత్రమైనది, శక్తివంతమైనది. మంచి ముహూర్తం చూసి మంగళసూత్రాలను బంగారు గొలుసులోకి మార్చుకుంటా అని చెప్పుకొచ్చింది Keerthi Suresh. Thanks for watching అండి. Please do like and subscribe.